నమస్తే friends, welcome back to Bharathi Vlogs eleven. This is Nirmala Power. Friends, ఈరోజు నేను మన గార్డెన్లో చేసే పనులు అలాగే ఏమేమి కూరగాయలు harvest ఉన్నాయో మీకు చూపిస్తాను. అలాగే మన గార్డెన్ ఎలా ఉందో కూడా ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి చిక్కుడు పూత ఎలా ఉందో అంతా చూడండి. పెయిన్ బంక్ వచ్చింది చూసారా, చిక్కుడుకాయ వచ్చింది పూ చూస్తున్నారు కదా మొత్తం చూడండి అంత పెయిన్ బంక్. దీన్ని అంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇప్పుడే చూసాను. ఇదిగోండి చెర్రీ టమాటోస్ చూడండి harvest చేస్తున్నాను. మంకీ వచ్చింది ఈరోజు మా గార్డెన్లోకి, మొత్తం అన్నీ ఖరాబ్ ఖరాబ్ చేసినాయండి, అన్నీ తీసేసినాయి. సో అందుకని ఇప్పుడైతే నేను ఇవి harvest చేస్తున్నా. టమాటా చెట్లు ఎండిపోయినా కూడా కాయలు అనేవి కాస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎండిపోయింది అనుకో మళ్ళీ పైన అనేది వస్తూనే ఉంటాయి ఈ టమాటా ప్లాంట్స్. ఎక్కువగా అయితే అలానే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మళ్ళీ పండు వండినాయి కదా, ఇది చూడండి కాయలు మళ్ళీ చెట్టు చూడండి డ్రై అయింది.
గార్డెన్ అయితే ఇప్పుడు అంతా క్లీన్ చేసిన అండి. ఒక సైడు ఇంకో సైడ్ చేయాలి. అంతా ఆకులన్నీ తీసి కంపోస్ట్ చేస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, కింద చెట్టు చూడండి, ఇదంతా ఆకు డ్రైన్ మీద మాత్రం చూడండి. మళ్ళీ చిక్కుడుకాయ కూడా harvest చేస్తున్నా ఫ్రెండ్స్. ఇదొక వెరైటీ టమాటో. బీరకాయలు చూడండి, ఇది ఈవినింగ్ ఓపెన్ అవుతుంది. హ్యాండ్ పాలినేషన్ చేస్తేనే కాయ అవుతుందండి, లేకపోతే కాదు. అంటే తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది, చాలామందికి తెలుస్తుంది, కొత్త వాళ్ళకు యూజ్ అవుతుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ ఓపెన్ అవుతుంది ఫ్లవరు. ఫ్రెండ్స్ లాంగ్ బీన్స్ చూడండి ఎన్ని వచ్చాయో. బీన్స్ ప్లాంట్ వేరే మొక్కల పై పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఆ మొక్కలకు కూడా నైట్రోజన్ అనేది అందుతుంది. సో అందుకని మనం బీన్స్ అనేది మనం క్రీపర్ మొక్క పెట్టినప్పుడు దాని పక్కన వేరే పాట్లు పెట్టుకుంటే మంచిగా అండి. నిన్న కోత వచ్చి మొత్తం అన్నీ తీసేసింది ఫ్రెండ్స్. ఈ బీన్స్ మొత్తం తిన్నాయి, ఇంకా లేకపోతే ఇంకా చాలా ఉండేది. harvest చేద్దామని అనుకున్నా, ఈలోపు కోత harvest చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి. కరివేపాకు చెట్టుకు హ్యాంగ్ అయింది, పాకింది మొత్తం. కరివేపాకు చెట్టు చూడండి ఫ్రెండ్స్, సమ్మర్ కదా మంచిగా వచ్చింది, మన ఫ్యామిలీకి సరిపోయేట్టు మంచిగా. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కరివేపాకు. వైట్ శంకు చూడండి, ముద్ద శంకు. ఇది వచ్చేసి ఫైవ్ లీటర్ ఆయిల్ క్యాన్లో పెట్టాను. ఇది బీర చెట్టు ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే చూస్తున్నా నేను కూడా. ఇది సాటుకు బీరకాయ చూడండి, ఇదిగోండి ఎంత పెద్దగా ఉందో బీర బీరకాయ. ఇది ఇట్లా సాటుకు ఉండడం వల్ల కోతి కంట పడలేదు ఫ్రెండ్స్. మొత్తం మనకైతే ఇది harvest చేసుకుంటున్నాం ఇప్పుడు. చాలా పెద్దగా వచ్చింది చూడండి. ఈ చిక్కుడుకాయ కొన్ని అయితే ఇప్పుడు వస్తాయి, అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అయితే ఇప్పుడు వస్తుంది ఫ్రెండ్స్. మామూలు చిక్కుడు అయితే మన వింటర్ అయిపోయింది కాబట్టి రాదు. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు ఇది ఇప్పుడు నేను harvest చేసేది వచ్చేసి.
ఓన్లీ సీడ్స్ ఫామ్ అయింది మాత్రమే harvest చేస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా పెయిన్ బంక్ వచ్చింది. ఇదంతా వాటర్ తోటి మంచిగా ఫోర్స్గా కడిగేసి బూడిద జల్లాలి. లేక అలా రెండు రోజులకు ఒకసారి చేయాలి. అండ్ నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చు. చెట్లు మంచిగా పూత కాతకు వచ్చేసరికి ఇదిగోండి ఇలా పేను బంక రావడము, లేకపోతే ఏదో ఒకటి ఏ చెట్టుకు చూడు ఏదో ఒక ప్రాబ్లం. అలాగే స్వీట్ లెమన్ ఫ్రెండ్స్ చూడండి, పండినవి మాత్రమే harvest చేస్తాను ఇప్పుడు. చూడండి ఎంత పూత ఉంది, మళ్ళీ పూత కూడా మళ్ళీ కాయలు చిన్న చిన్న ఫామ్ అని మళ్ళీ పూత స్టార్ట్ అయింది చూడండి. ఇలా పండినవి harvest చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎల్లో కలర్ వస్తే ఇంకా స్వీట్గా ఉంటుంది. కొంచెం స్వీట్గా అంటే మరీ స్వీట్గా ఉండదు ఇది, తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది. చూడండి సాయి ఈ కాయ ఈ కాయ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ప్లాంట్ వచ్చేసి బార్బడోస్ చెర్రీ ఫ్రెండ్స్. చూడండి ఎంత పూత వచ్చిందో చూస్తున్నారు కదా, చెట్టు మొత్తం పూతే ఉంది. కానీ ఎంత ఉంటుందో ఎంత రాలిపోతుందో చూద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ నేను అప్కమింగ్ వీడియోలు కూడా మీరు మీకు ఈ చెట్టును చూపిస్తాను నేను. అలాగే water apple friends, first time మన గార్డెన్లో వాటర్ యాపిల్స్ చిగుర్లు స్టార్ట్ అయ్యాయి మళ్ళీ. చూడండి వాటర్ యాపిల్స్ చెట్టు చూడండి ఫ్రెండ్స్, పూత ఉంది, కాయలు కూడా ఉన్నాయి. కానీ ఫ్రూట్ ఫ్లైస్ తోటి పెద్ద సమస్య అవుతుంది. ఎంత ప్రికాషన్స్ తీసుకున్న ఫ్రూట్ ఫ్లైస్ మాత్రం అబ్బా దొండకాయలు ఉంచట్లేవు నాకైతే. చూడండి దొండకాయలు.
చూడండి ఫ్రెండ్స్, నేను దొండ చెట్టులో ఇట్లా వీడిలాగా వచ్చింది కదా, ఇది వచ్చేసి గలిజేరు అండి, తెల్లగా తెల్ల గలిజేరు. అలాగే ఇదేం క్రోటన్, అందులో ఒకటి పడి వచ్చిందండి, అలాగే ఉంచాను. ఎందుకంటే సమ్మర్లో దానికి మనం మల్చింగ్ చేస్తాం కదా, సో మల్చింగ్ లాగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ ఈ చెట్టులో ఇలా వదిలేసాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో ఇది. నేను అటు నుంచి వెళ్ళి చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది, మల్చింగ్ లాగా వదిలేసాను సమ్మర్లో, ఇలా వచ్చింది. ఇదిగోండి గలిజేరు దొండకాయలు. ఇక్కడ పండిపోయింది దొండకాయ ఒకటి. చూడండి దొండకాయలు అయితే ఇన్ని వచ్చినాయి, ఇంకా ఉన్నాయి. ఒక టూ డేస్లో మళ్ళీ మనం harvest చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ టూ డేస్లో తయారవుతుంది మనకు. అంజీర్ చూడండి అప్పుడొకటి అప్పుడొకటి రైప్ అవుతున్నాయి, ప్లస్ బర్డ్స్ తింటున్నాయి. ఫైనల్గా ఇంక ఇన్ని అవుతున్నాయండి. సపోటా ప్లాంట్ చూడండి, మొన్న మంచిగా harvest చేశాను, బట్ ఇప్పుడు కాయకి ఇలా వస్తుంది. అలాగే దీనికి ఫెస్ట్ వచ్చినట్టుంది, ఆకులు ప్రూన్ చేస్తున్నా. కూడా చూడండి ఆకులు ఎలా వచ్చాయో, ఎలా అయ్యా. ఈ ఆకులు ఆకులని తీసేస్తాండి. చాలా చోట్ల వచ్చింది ఫ్రెండ్స్, నేను ఇప్పుడే చూస్తున్నాను, తీసేస్తున్నాను లీవ్స్. ఇదిగోండి ఆకు లీవ్స్ అన్నీ ఇలా అయ్యాయి, ఎందుకో ఏదో పెస్ట్ అటాక్ అయినట్టుంది దీన్ని ఫ్రెండ్స్. ఇలా పెస్ట్ వచ్చిందేమో నేను డస్ట్బిన్లో పడేస్తాను, ఇది మాత్రం కంపోస్టింగ్ చేస్తాను, మంచి మంచి ఆకులు, అందుకని టూ బ్యాగ్స్లో పెట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక టమాటా చెట్టు ఉంది చూడండి, దీని సైజ్ చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో. ఇదిగోండి తొండ తిన్నట్టుంది మేబీ, మన గార్డెన్లో తొండ తిరుగుతుంది. ఇదిగో చూడండి, అయ్యో harvest చేస్తున్నా.
డ్రాగన్ చూడండి ఎంత పెద్ద ఉంది, కానీ ఇంతవరకు ఫ్రూటింగ్ అయితే రాలేదు ఫ్రెండ్స్ నాకు. ఈసారి చూద్దాం మరి. గార్డెన్లోకి వచ్చిన కొత్త ప్లాంట్ ఫ్రెండ్స్, ఇది నర్సరీ మేళలు తెచ్చాను నేను. క్యాబేజ్. దీని లీవ్స్ చూడండి ఇలా షైనింగ్గా కనిపిస్తున్నాయి ఇలా. ఇదిగోండి, ఇది వచ్చేసి లెమన్ ప్లాంట్. దానిమ్మ చూడండి, ఇప్పుడు దానిమ్మ అయితే harvest చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది అయితే ఫామ్ అయింది అనుకుంటున్నాను నేను. పీస్ లిల్లీ చూడండి ఎంత బాగా వచ్చిందో. రోజ్ ప్లాంట్ చూడండి, ఫ్లవర్స్ ఒకే దగ్గర ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయి. గోరింక కొత్తగా పెట్టాను పచ్చిమిర్చి ప్లాంట్స్. ఇది కూడా టమాటాలు, ఇది ఒక వెరైటీ. యాపిల్ బేర్స్ చూడండి, చెట్టు ఎండిపోయిందండి, తీసేస్తుంది. ఇదంతా గార్డెన్ క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్, అందుకే ఇక్కడ వేసాను. అలాగే చూడండి ఇక్కడ చెర్రీ టమాటో ప్లాంట్ ఇలా మొత్తం కింద పాకిపోయింది. అలాగే దోస, బుడ్డి దోసకాయ చూడండి ఎలా దాచుకుందో. ఇదిగోండి వంకాయ చెట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, మామిడి చెట్టు మాత్రం నాకు తెచ్చి నుంచి పెద్ద గ్రోత్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి పాలకూర. ఇది మిర్చి ప్లాంట్ అని పెట్టాను, చిన్నగా వస్తుంది. కోనసీమ మిర్చి చూడండి ఎంత పూత ఉందో, చాలా స్పైసీ ఉంటుంది. ఇంకా harvest అయితే చేయలేదు ఫ్రెండ్స్ ఇంతవరకు. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, చిన్నగా ఉంది కానీ చాలా ఘాటు ఉంటుంది. సమ్మర్ కదా, గంగవాయల కూర మనకు ర్యాండమ్గా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. అంటే నాటుకున్నాను. ఇదిగోండి గజానియా.
బుడ్డి దోసకాయ. వంకాయ నాటుకున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఎలా అయింది. పెస్ట్ వచ్చినట్టు లీవ్స్ కట్ చేస్తున్నా, చూద్దాం ఎలా వస్తుంది మళ్ళీ. గార్డెన్ అయితే చూడండి, ఇక్కడ అంతా ఊడ్చాను, ఇటంతా క్లీన్ చేసుకోవాలి. అయితే మనకి ఈజీగా ఊడ్చుకోవాలంటే నేను ఏం చేశానంటే కొనండి, ఇలా చీపురు కర్రను కట్టి కర్ర సాయంతో ఈజీగా ఊడ్చుకోవచ్చు అని ఇలా ప్లాన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను అయితే మనకు తొందరగా అయిపోతుంది. చూడండి, అలాగే మనకు కొంచెం కిందికి ఇలా మన చెత్త ఉన్నా కూడా ఇలా మనం చీపురుతో అన్నం అనుకొని బయటకు వచ్చేస్తాం. ఇలా క్లీన్ చేసుకుంటాం. మన harvest టొమాటోస్, బీరకాయ, వంకాయ, స్వీట్ లెమన్, దోసకాయ, పోమోగ్రానేట్, చిక్కుడు, లాంగ్ బీన్స్. ఫ్రెండ్స్, ఫైనల్గా గార్డెన్ అయితే మొత్తం క్లీన్ చేశాను. చూడండి మన గార్డెన్ ఎలా ఉందో. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరో మంచి వీడియోలో కలుద్దాం. Thank you for much watching my video. Bye. Happy gardening. Survey జన సుఖినో భవంతు.